Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే congress పార్టీ అధికారంలో ఉంది. కానీ congress పార్టీ ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అని చెప్పేసి అటు bjp నాయకులు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో మేము గేట్లు ఓపెన్ చేశామని రేవంత్ రెడ్డి అంటుంటే, లక్ష్మణ్ అంటున్నారు ఏంటంటే ఆ గేట్ల నుంచి ఎమ్మెల్యేలు జారిపోకుండా చూసుకో అని చెప్పేసి లక్ష్మణ్ అంటున్నారు. నిజంగా congress ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉందంటారా?
ఇప్పుడు ఇవి రాజకీయ ఆరోపణలు. ఎందుకంటే ఇప్పుడైతే క్లియర్ కట్గా మెజారిటీ ఉంది. అది బీఆర్ఎస్కు ఆరు సీట్లు తక్కువ ఉన్నాయి. బీఆర్ఎస్ ఇప్పుడు లే లేవలేని పరిస్థితుల్లో ఉన్నారు. చాలా దయనీయ పరిస్థితి. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి చాలామంది నాయకులు ఇటు bjpకో ఇటు congressకో ఎటో అట పోతున్నారు. పోయినప్పుడు ఆ congress ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పడగొట్టాలి కానీ bjp అయితే పడగొట్టలేదు కదా. వాళ్ళకున్న ఎమ్మెల్యేలు తక్కువ. బిఏ బీఆర్ఎస్ అనుకొని చేస్తే చెయ్యాలా. బీఆర్ఎస్ బలహీనంగా ఉంది, వాళ్ళ ఎమ్మెల్యేలే జారుకుంటున్నారు కాబట్టి congress పార్టీ పడిపోయే అవకాశం లేదు. అవి ఎంపీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇటువంటి ఆరోపణలు సహజంగా వస్తుంటాయి. అంతే, అంతకంటే మించి దాంట్లో ఏం లేదు అంటారు.
అంటే దేశంలో ఎక్కడా లేని congress తెలంగాణకు అవసరమా అని చెప్పేసి bjp నాయకులు చెప్తున్నారు. దానికి అనుకూలంగానే ఇక్కడ మోడీ రోడ్ షో నిర్వహించడం కానీ, మోడీ పదే పదే హైదరాబాద్ రావడం కానీ, తెలంగాణ రావడం కానీ, ఇదంతా చూసుకుంటే మీకేమనిపిస్తుంది సార్?
అంటే నేను congress తెలంగాణలో congress అవసరమా అనేది అది వేరు సమస్య. ఇప్పుడు ఇక్కడైతే బీఆర్ఎస్తో పోటీ పడినారు congress. సరే, congress గెలిచింది, bjp కొన్ని సీట్లకే పరిమితమైంది. ఇప్పుడు బీఆర్ఎస్ కిలపడే కొద్దీ bjp ఆ స్థానాన్ని ఆక్రమించాలనుకుంటున్నారు. అంటే bjp వర్సెస్ congress అనేది తీసుకురావాలని తీసుకురావాలన్నప్పుడు వాళ్ళు ఇటువంటి విమర్శలు ఇటువంటివన్నీ జరుగుతాయి.
ఓకే
బీఆర్ఎస్ కిలపడిపోతామంటే bjp స్ట్రాంగ్ అవుతుంది. అంతో ఇంత ఆర్గనైజేషన్ ఉంది కదా bjpకి. ఇక్కడ మొదటి నుంచి చాలా కాలం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా bjpకి కాస్త కూస్త పట్టునేది హైదరాబాద్ సిటీ, హైద తెలంగాణలోనే. ఆంధ్రాలో అయితే ఏం లేదనుకోండి, ఎప్పుడో ఉన్నది, ఇప్పుడైతే ఏం లేదు. ఇప్పుడు ఇప్పటికీ తెలంగాణలో bjpకి కొంత ఆర్గనైజేషన్ ఉంది. కొందరు రాజకీయంగా కూడా ఎమ్మెల్యేలో ఎంపీలో గెలుస్తూనే ఉన్నారు కదా.
ఓకే
చాలామంది నాయకులు గవర్నర్లు కూడా అయినారు. మరి వాళ్ళకైతే ప ఉంది కదా. bjp ఆటోమేటిక్గా వస్తుంది. బీఆర్ఎస్ పడిపోతే bjp ఆటోమేటిక్గా వస్తుంది. ఆ రెండో స్థానాన్ని పదిలపరచుకోవాలనేదే వాళ్ళ ధ్యేయంతో ఇటువంటి ఆరోపణలు ఉంటాయి.
ఓకే ఇప్పుడు రేవంత్ రెడ్డి congress వంద రోజుల పరిపాలన ఎట్లా ఉందండి?
అంటే ఐదు హామీలు అమలు చేశారు. ఐదు హామీలు వంద రోజుల్లో అమలు చేయడము అని అంటే గొప్ప విశేషమే కదా. ఎందుకు అని అంటే అంటే నేను వాస్తవానికి బీఆర్ఎస్ని విమర్శించాలని కానీ ఇంకొకరిని చేయాలని కాదు, congressను సమర్థించాలని కాదు. ఒక విధంగా చూస్తే ఈ రాష్ట్రం అప్పులు కుప్పగా మార్చిపోయినారు. దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెట్టినారు. దానికి కంతులు అయితేనేమి, రుణాలు చెల్లించడం అయితేనేమి ప్రభుత్వానికి అదొక భారం, శిరోభారం. దాంతోపాటు గతంలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలను కూడా అమలు చేయాల్సింది. ఆ సంక్షేమ కార్యక్రమాల పాత పథకాలతో పాటు కూడా ఈ ఐ ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఆరు గ్యారెంటీలు ఐదు అమలు చేసినారు, ఇంకొకటి అమలు చేయాలా అంటే నూరు రోజులు అంటే నూరు రోజులు ఎవరు చేయలేరులేండి. ఎందుకంటే ఆర్థిక వనరులు ఇవన్నీ పుష్కలంగా ఉండే రాష్ట్రం కాదు కదా, అప్పుల్లో ఉండే రాష్ట్రము. ఇవన్నీ ఆర్థికంగా చూసుకొని చేయాలా. వాళ్ళు చెప్పిన మాట ప్రకారం నెరవేరుస్తారు. ఒక పది రోజులు అటో ఇటో చేస్తారులేండి. ఇప్పుడు కోడ్ వచ్చింది కాబట్టి కోడ్ అయిపోయినంత వరకు ఇంకా ఒక్క హామీని ఏం చేయలేరు. అది తర్వాత ఎన్నికలు అయిన తర్వాత అమలు చేయాల్సిందే కదా, మళ్ళీ అయినా ఎన్నికలకు పోవాల్సిందే కదా. ఇది నిత్య కళ్యాణం పచ్చతోరణం కదా. ఎన్నికలు అనేటి రేపు ఎంపీ ఎలక్షన్లు అయిపోతానే అయిపోదు, మళ్ళీ వాళ్ళ ఎలక్షన్లు వస్తాయి కదా,
స్థానిక సంస్థలు స్థానిక సంస్థలు
స్థానిక సంస్థలు వస్తాయి, స్థానిక సంస్థలు పోతానే మళ్ళీ జనరల్ ఎలక్షన్, ఇవన్నీ వరుసగా ఉండేటియే.
అవును.
కానీ వాళ్ళు చెప్పిన ఆరు హామీలు అయితే అమలు చేయొచ్చు, చేస్తారు కూడా.